అసోసియేట్ ప్రెసిడెంట్ అన్నమనేని అశోకరావు గారిని సన్మానించవలసిందిగా అశోకరావు సార్, ఉప్పల సత్యనారాయణ గారు.
భాయ్ ఖుర్షీద్ భాయ్, ఇద్దరం చిన్నప్పటి దోస్తులము. మా ఊళ్ళోనే సెక్రటరీగా సెక్రటరీగా బాగా కొన్ని సంవత్సరాలు పనిచేసాం.
వైస్ ప్రెసిడెంట్ వన్ సిరికొండ గంగారాం గారిని సన్మానించవలసిందిగా ఉప్పాల సత్యనారాయణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. Vice president three secretary one Koppu Venkataramana గారిని సన్మానించవలసిందిగా రిటైర్డ్ ఎంప్లాయీ ఎల్ఐసి సీనియర్ గారిని కోరుచున్నాం. ఆర్గనైజింగ్ సెక్రటరీ వన్ పసుల మధుసూదన్ గారిని సన్మానించవలసిందిగా షమీయుద్దీన్ గారిని.
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జగిత్యాల జిల్లాకు మరియు జగిత్యాల అర్బన్కు కొత్త కార్యవర్గం ఎన్నుకోబడ్డ సందర్భంగా మరి మిత్రులు భారత సురక్షా సమితి జగిత్యాల శాఖ వారు, మరి మనమంతా భారతీయులం, మనమంతా ఏకతాటిపై ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందని మరి నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గానికి వారు సన్మానం చేయడం అనేది నిజంగా ఒక యూనిట్గా ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఏదైతే సురక్షా సమితి వారు ఏర్పడి నుండి వివిధ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారికి అందరికీ మేము వాట్సాప్లో చూసుకుంటే ఎంతో సంతోషపడుతున్నాం. మరి సురక్ష సమితి, భారత సురక్ష సమితి అనేది ఒక సంస్థ ఒక మతపరమైన సంస్థ అని కొందరిలో అభిప్రాయం ఉన్నది అన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కానీ మొదలు మనమంతా భారతీయులం.
చిన్నప్పుడే ఇలాంటి జాతీయ భావాన్ని పెంపొందించినట్టయితే మన యొక్క అంటే మనమంతా ఇండియన్స్, మనమంతా ఒకటే. అంటే ఏ మ మతాన్ని అధికారవంతంగా తీసుకోకుండా అన్ని మతాలను సమాన దృష్టితో చూసేది మన యొక్క భారతదేశం. కాబట్టి మనము భారతీయులం అయినందుకు చాలా గర్విస్తున్నాం. ఎందుకనంటే ఈ యొక్క మన దేశము ప్రపంచంలో చూసినట్టయితే చాలా గొప్పగా వినబడుతుంది. ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ మనం ముందుంటామని చెప్పగలుగుతున్నాం, చెప్పు చెప్తున్నాను. అందరూ కూడా అంతే, అందరి సహకారాలతోని మనం కూడా మన యొక్క ఇండియా, మన దేశం కూడా ముందుకెళ్ళాలని కోరుచున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ యొక్క సేవా సమితి అంటే సురక్ష సేవా సమితి వారు అప్పుడప్పుడు మేము ఈ వినాయక నిమజ్జనప్పుడు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు అప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ముందుండి ఈ యొక్క సేవ చేస్తున్నారంటే ఈ యొక్క సేవాగణ గుణాన్ని వాళ్ళు అంటే ఆర్ఎస్ఎస్ కానీ దేని ద్వారా కూడా ఈ సేవా గుణం అనేది వచ్చింది. కాబట్టి ఈ సేవ ద్వారా మన యొక్క దేశాన్ని సురక్షితం చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ యొక్క.
స్థానిక రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో కూడా సంఘభవన్లో కూడా జిల్లా కార్యవర్గానికి ముందుగా అట్లాగే అర్బన్ కమిటీకి శుభాకాంక్షలు, నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీలందరికీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా వీళ్ళ వీరిని సన్మానించుకునేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, రిటైర్డ్ అయిన తర్వాత మనకి మన కుటుంబం లోపల ఉన్నటువంటి మన పిల్లలందరూ కూడా వాళ్ళు సెటిల్ అయి ఉంటారు. కాబట్టి మన భావి జీవితం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకు పైగా మనము పరోక్ష మనం చేసినటువంటి సామాజిక సేవనే అయినప్పటికీ విద్యార్థులను ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక ఉన్నతమైన స్టేజ్కి మన పిల్లలతో సహా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా, అదేవిధంగా వాళ్ళ యొక్క భావి జీవితం అనేటువంటిది కూడా తర్వాత ఇంకా జీవితం అనేటువంటిది కూడా సమాజ సేవకు అంకితం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మా భారత సురక్ష సమితికి వచ్చినట్టయితే జాతీయవాద భావాలతో ధర్మరక్షణకై పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ అనేక కార్యక్రమాలని జగిత్యాల జిల్లాలో కూడా చేస్తూ వస్తున్నాం. సో ఇలాంటి కార్యక్రమాల్లో కూడా రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా మాకు సహాయంగా పనిచేస్తూ వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సమాజ సేవల్లో కూడా వాళ్ళు కూడా పాలు పంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.